అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-35 విందాం. హర్ష చెప్పడం ముగించి వినోద్ వైపు చూశాడు. హో, ఇదన్నమాట నీ లవ్ స్టోరీ. అందుకేనా నువ్వు శ్రావ్యం చూడకుండా లవ్ చేశావు? మరి నువ్వు నన్ను చరిత అనే నేమ్స్ ఉన్న అమ్మాయిల లిస్ట్ ప్రిపేర్ చేయమన్నావు కదా, అందులోనే చరితను చూసి తనే నీ లవర్ చరితను అనుకున్నావా? కాదు వినోద్, అదే నన్ను మ్యానిపులేట్ చేసి అదే నిజమైన చరితలా నా ముందు కవరింగ్ ఇచ్చింది. అవునా? కానీ ఎలా రా? ఇంతవరకు నాకే చెప్పలేదు నీ లవ్ స్టోరీ, మరి దానికెలా తెలిసి నేను మిస్లీడ్ చేసింది? అప్పటికి నా లవ్ స్టోరీ నాకు తప్ప ఇంకెవరికి తెలియదు వినోద్. కానీ నేను ముంబైకి వెళ్ళకముందు నేను ప్రేమించిన నా చరిత జ్ఞాపకాలతో మా ఇద్దరి మధ్య జరిగిన ఇన్సిడెంట్స్ అండ్ నా ఫీలింగ్స్ అన్నీ కలిపి డైరీలో రాసుకున్నాను. సో ఆ చరితకు నా లవ్ స్టోరీ తెలిస్తే ఆ డైరీ వల్లనే తెలియాలి. బట్ అది నేను నా కబోర్డ్ లాకర్లో చాలా సేఫ్గా పెట్టి ఆ కీసుని నాతో పాటే ముంబైకి తీసుకెళ్ళిపోయాను. ఆ తర్వాత నేను హైదరాబాద్ రిటర్న్ వచ్చి చూసినప్పుడు కూడా ఆ డైరీ నేను పెట్టిన పొజిషన్లోనే ఉంది. అందుకే నాకేం అర్థం కావడం లేదు దానికి ఎలా తెలిసిందో అని. దానికి వినోద్, అసలు ఆ చరిత నిన్ను ఎలా మిస్లీడ్ చేసిందో చెప్పు హర్ష. చెప్తే ఎంతసేపైనా వింటూనే ఉంటావు, కానీ మనం న్యూ ప్రాజెక్ట్కి సైట్ చూడడానికి వెళ్ళాలి, మర్చిపోయావా? త్వరగా పద అని చెప్పి వినోద్ని తీసుకుని బయటకు వస్తూ ఒకసారి శ్రావ్య క్యాబిన్ వైపు చూసి వెళ్ళిపోయాడు. నైట్ లేట్గా ఇంటికొచ్చిన హర్ష అప్పటికే ముసుగుతని నిద్రపోయిన శ్రావ్యం చూసి నవ్వుకుని ఫ్రెష్ అయి డిన్నర్ బయట చేసి రావడంతో బెడ్ పైకి చేరిపోయి శ్రావ్య ముఖంపై ఉన్న దుప్పటిని లాగి ప్రశాంతంగా నిద్రపోతున్న శ్రావ్యని చూసి నవ్వుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ బంగారం అని చెప్పి ఆమెను అలానే హక్ చేసుకుని నిద్రపోయాడు. నెక్స్ట్ డే శ్రావ్య ఆఫీస్కి లేట్గా రావడంతో అది గమనించిన హర్ష ప్యూన్ని పిలిచి శ్రావ్య మేడం నా క్యాబిన్కి రమ్మని చెప్పు అని పంపించాడు. వెంటనే ప్యూన్ వెళ్ళి శ్రావ్యకి చెప్పాడు. శ్రావ్య తన మనసులో ఈయనెందుకు నన్ను పిలుస్తున్నట్టు, ఒకవేళ లేట్గా వచ్చాననేమో అనుకుంటూ హర్ష క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి మే కమిన్ సార్ అంది. హర్ష కమిన్ అని, ఏంటి బంగారం, నీ మొగుడు దగ్గర రావడానికి కూడా నువ్వు పర్మిషన్ తీసుకోవాలా, మళ్ళీ సార్ అంటూ ఆ పిలిపేంటో అన్నాడు శ్రావ్య వైపు చూస్తూ. దాంతో శ్రావ్య ఒక నిట్టూర్పు విడిచి హర్ష ఎదురుగా టేబుల్పై చేతులు పెట్టి హర్ష ముందుకు వంగి హర్ష ఫేస్ ముందు తన చేతివేళ్లతో రౌండ్స్ తిప్పుతూ టింగ్ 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 అని ఇప్పుడు అర్థమైందా అంది. హర్ష అయోమయంగా, ఏంటే మ్యాజిక్ అని చేస్తున్నావా, గాల్లో 3 సున్నాలు చుట్టేసి టింగ్ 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 అనేసి అర్థమైందా అంటే నాకేం అర్థమవుతుంది అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య తలపైన కొట్టుకుని, సినిమాలు చూడరా మీరు, అందులో ఫ్లాష్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఇలానే సౌండ్ వస్తూ రౌండ్స్ వస్తాయి కదా అంది అమాయకంగా. శ్రావ్య ఎక్స్ప్రెషన్ చూసి వచ్చేనవ్వును ఆపుకుంటూ, అలా సున్నాలు తిరిగే తెలుగు సినిమాలు నేను చూడను, కానీ అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు స్ట్రైట్గా చెప్పు అన్నాడు హర్ష.
శ్రావ్య ఒకసారి కోపంగా హర్ష వైపు చూసి హర్షని ఇమిటేట్ చేస్తూ వెటకారంగా, ఇది నీ ఇల్లు అనుకుంటున్నావా లేక ఆఫీస్ అనుకుంటున్నావా? పర్మిషన్ అడగకుండా లోపలికి వచ్చిందే కాక నన్ను సారని పిలవకుండా ఏవో పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి పిలుస్తున్నావు అని చెప్పడం ఆపి హర్ష వైపు చూసింది. ఒకసారి శ్రావ్య అలానే పర్మిషన్ అడగకుండా లోపలికి వెళ్ళినందుకు హర్ష తిడతాడు కదా శ్రావ్యని, అందుకే మన శ్రావ్య పాప ఎక్కడా తగ్గకుండా హర్షకి ఇవ్వాల్సినవన్నీ తిరిగిచ్చేస్తోంది వరుసగా. దాంతో హర్ష నవ్వుకుంటూ, అర్థమైంది, నువ్వు మరీ ఇంత రాక్షసులా ఉన్నావేంటే, నన్ను దెప్పి పొడిచే ఛాన్స్ అసలు ఏమాత్రం వదలడం లేదు కదా అంటూ, అవును ఈ రోజెందుకు ఆఫీస్కి లేట్గా వచ్చావు అని అడిగాడు. దాంతో శ్రావ్య కోపంగా హర్ష వైపు చూసి తన తాళిని చూపిస్తూ, దీని నుండి ముఖ్యంగా దీన్ని నా మెళ్ళో కట్టినవాడిని త్వరగా నాకు విముక్తి కలిగించమని ఆ దేవుని రిక్వెస్ట్ చేయడానికి గుడికెళ్ళాను అని చెప్పింది శ్రావ్య. శ్రావ్య మాటలు విన్న హర్షకు చాలా పెయిన్గా అనిపిస్తుంది. తన మనసులో నువ్వు నన్ను ద్వేషిస్తున్నావు అని తెలుసు, కానీ మరీ ఇంతలా అసహించుకుంటున్నావు నాకు తెలియదు బంగారం అనుకుని తన కళ్ళల్లో బాధను కనపడనీయకుండా, బంగారం నేను నీతో కొంచెం మాట్లాడాలి, అలా కూర్చో అన్నాడు హర్ష. నాకు మాత్రం మీతో మాట్లాడాలని అస్సలు లేదు, మీ సెక్రటరీగా నాతో మాట్లాడాలంటే చెప్పండి, మాట్లాడతాను, అంతేకాని ఏ బంధంతో మాత్రం కాదు అంది శ్రావ్య. నేను నా భార్యతోనో లేక నా సెక్రటరీతోనో మాట్లాడాలని నేను అనుకోవడం లేదు. నేను ప్రేమించిన అమ్మాయితో, ఆ చరిత్రతో మాట్లాడాలని నేను అనుకుంటున్నాను. ఒకసారి కూర్చో అండంతో హర్ష ఏం చెప్పాలనుకుంటున్నాడో అర్థం కాక వెళ్ళి హర్ష ముందు కూర్చుంది. హర్ష తన చైర్లో నుంచి లేచి శ్రావ్య పక్కగా టేబుల్ కానుకుని తన చేతులు కట్టుకుని, నేను నా చరితతో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నానో తెలుసా? నేను ఏ చరితనైతే love చేశానో ఆ చరితకి తన దృష్టిలో తన భర్త అంటే ఒక దైవం, తన భర్త అంటే ప్రాణం. అతను ఎంత చెడ్డవాడైనా, తను ఎంత ఏడిపించినా కూడా తన భర్తను మార్చాలనుకుంటుందే కానీ తన భర్తను వదిలేయాలని మాత్రం అనుకోదు. ఆ మాటలకి శ్రావ్య కోపంగా లేచి హర్ష కాలర్ పట్టుకుని ఏడుస్తూ, అవును మీరు చెప్పింది నిజమే, నేను నా భర్త ఏ తాగుబోతో తిరుగుబోతో అయ్యుంటే మీరు చెప్పినట్టే నా భర్తను వదిలేయకుండా మార్చుకుని ఉండేదాన్ని. కానీ అతను ఈ అమ్మాయి నా వైఫ్ కాదు, తనకి నాకు ఏ సంబంధం లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండని ఆ క్రూర మృగాల దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడు. అలాంటివాడు నా దృష్టిలో భర్త కాదు కదా, అట్లీస్ట్ మనిషి కూడా కాదు అంది అలానే ఏడుస్తూ. హర్ష శ్రావ్యను హక్ చేసుకుని కన్సోల్ చేయాలనిపిస్తున్నా కూడా అలా చేస్తే శ్రావ్యకి ఇంకా కోపం పెరిగిపోతుందని అలానే ఉంటూ, శ్రావ్య ప్లీజ్, నేను అది కావాలని చేసింది కాదంటుంటే శ్రావ్య హర్ష కాలర్ వదిలేసి చేయి పట్టు ఆపేస్తూ, ఆపండి, ఇప్పుడు మీరు ఏం చెప్పినా నేను వినను, నమ్మను. ఒకవేళ మీరు చెప్పింది నిజమైనా సరే నాకు మీరు వద్దు వద్దు వద్దంటే వద్దు అని అరిచింది కోపంగా. బంగారం కూల్ అని ఆమెను కుర్చీలో కూర్చోబెట్టి ఆమెకు వాటిచ్చాడు హర్ష.
ఆమె తాగకుండా ముఖం పక్కకు తిప్పుకోవడంతో హర్షనే ముఖాన్ని తన వైపు తిప్పుకుని చెంపలు నొక్కిపట్టి వాటర్ తాగించాడు. శ్రావ్య వాటర్ తాగి, ఇందాక నన్నని అప్పుడు నేనన్న మాటలు నాకు గుర్తు చేసి ఇప్పుడు మీరు నన్ను దెప్పి పొడవాలని చూస్తున్నారా అంటూ హర్ష వైపు చూసింది. నేను నిన్ను తెప్పి పొడవాలని అలా అనలేదు బంగారం, ఆ మాటలు నీకు గుర్తు చేస్తానన్నా నువ్వు నా కోసం ఆలోచిస్తావేమో అని అలా అన్నాను, అంతేకాని నిన్ను బాధ పెట్టాలని మాత్రం కాదు. అలాగే నీకు ఒక విషయం కూడా చెప్దామని అలా మాట్లాడాను. ఇప్పటికీ కూడా నీ దృష్టిలో భర్తలే గొప్ప లేక భార్యలా అని అడిగాడు. దాంతో శ్రావ్య, ఎవరో ఒకరు తప్పు చేశారని, అది కూడా నా విషయంలో ఇలా చేశారని అందరినీ బ్లేమ్ చేయలేం కదా, అందుకే అప్పటికీ ఇప్పటికీ నా ఆలోచనలో మార్పు ఉండదు, మగవాళ్లే కొంచెం గొప్ప మా ఆడవాళ్ళ కన్నా అంది శ్రావ్య. దాంతో హర్ష, నువ్వెందుకు ఇలా ఆలోచిస్తున్నావో తెలుసుకోవచ్చా అని అడిగాడు. శ్రావ్య సహనంగా, ఏంటి నాకు ఇంటర్వ్యూ అంది కాస్త చిరాగ్గా. ఏం లేదు బంగారం, ఈ ఒక్కదానికి ఆన్సర్ చేసే, నీకింత జ్ఞానం నేర్పిన మహాపండితులు ఎవరో తెలుసుకుందామనే క్యూరియాసిటీతో అడుగుతున్నాను అంతే అన్నాడు హర్ష. శ్రావ్య తనకొచ్చే కోపాన్ని ఆపుకుంటూ, నా చిన్నప్పుడు మా నాన్నమ్మ ఉన్నంతకాలం భర్త గొప్పతనం గురించి చెప్పి మన భర్తల కోసమే మనం పుట్టామంటూ, మన పుట్టుకకు అమ్మా నాన్న కారణమైతే అసలు నిన్న దేవుడు సృష్టించిందే నీకు కాబోయే భర్త కోసం అంటూ చెప్పేది. దాంతో హర్ష, నువ్వే అంటున్నావు కదా బంగారం, ఆ దేవుడు మీ ఆడవాళ్ళని పుట్టించిందే మా మగవాళ్ళ కోసమని. కానీ నువ్వే చెప్పు, ఆ దేవుడు మా మగాళ్ళ కోసం మేము ఒంటరిగా బ్రతకలేమనే కదా మాకు తోడుగా మీ ఆడవాళ్ళని పుట్టించింది అన్నాడు హర్ష. దాంతో శ్రావ్యకి ఏం మాట్లాడాలో తెలియక హర్ష వైపు చూసింది. హర్ష చిన్నగా నవ్వుతూ, చూసావా బంగారం, నీకు కూడా అది నిజమనిపించే సైలెంట్గా ఉన్నావు కదా, నేను నీలా పెద్ద పెద్ద స్పీచ్లు ఇవ్వలేను కానీ ఒక రెండు ముక్కల్లో చెప్తాను విను. మగవాళ్ళు ఈ భూమి మీద ఒంటరిగా బ్రతకలేరనే మా కోసం మా తోడు కోసం మిమ్మల్ని లోకానికి పంపించి మిమ్మల్ని మా కమ్మల్ని భార్యని చేశాడా దేవుడు. మీ ఆడవాళ్ళు లేకపోతే ఈ సృష్టే లేదు, మగవాడికి మనుగడే లేదు. మీరు లేకుంటే ఈ సృష్టి ఆరంభంలోనే అంతమైపోయి ఉండేది. మీ వల్లనే ఇప్పటి వరకు ఈ భూమి మీద ఇంకా మనుషులు, అందులోనూ మా మగవాళ్ళు ఉన్నాం. అందుకే ఇక్కడ మగవాళ్ళు ఎక్కువ కాదు, ఆడవాళ్ళు ఎక్కువ కాదు, ఇద్దరూ సమానమే. నీకిన్ని చెప్పిన మీ నానమ్మ ఆ దేవుళ్ళు సైతం తమ పేర్ల ముందు తమ భార్యల పేర్లు ఉంచారని, తమ శరీరంలో సగభాగం ఇచ్చారని చెప్పలేదా? అలాగే ఇండియాలో ఉన్న పవిత్రమైన నదులన్నింటికీ మీ ఆడవాళ్ల పేర్లు ఎందుకు పెట్టారు? నువ్వనొచ్చు, మా పేర్లు ఎన్ని నదులకు పెట్టినా చివరికి మేం కలిసేది సముద్రుడనే మగవారి పేరున సముద్రంలోనే కదా అని. కానీ ఆ సముద్రం ఎంత విస్తారమైనదైనా అది ఒక్కరి దాహం కూడా తీర్చలేదు. అందుకే ఎన్నో కోట్ల మంది దాహం తీర్చే ఆ నదుల పక్కన ఆ మహాసముద్రాలు ఇసుమంత కూడా పనికిరావు. అలాగే నువ్వు నీ ఫ్రెండ్కి చెప్పినట్టు ఒకరి కాపురంలో కలతలొస్తే ముందు భార్య తగ్గాలని కూడా రూల్ లేదు. వాళ్ళిద్దరిలో ఎవరికి ఎవరిపై ఎంత ప్రేమ ఉంటే, ఆ భార్యాభర్తలిద్దరిలో ఎవరో ఒకరు తమ పార్ట్నర్ కోసం తగ్గేంత ప్రేమ ఉంటే అప్పుడు వాళ్లే తగ్గుతారు. అది భర్త అయినా సరే భార్య అయినా సరే. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలుసా?
నువ్వు మీ నానమ్మ మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీ ఆడవాళ్ళని నువ్వే తక్కువ చేసుకుంటున్నావని. చూసావా, రెండు ముక్కల్లో చెప్తానా నేనే మీ ఆడవాళ్ళ గొప్పతనం గురించి చెప్తూ ఎంత చెప్పేశానో అని చిన్నగా నవ్వి మళ్ళీ తనే, అఫ్కోర్స్ నేను నీకు కొంత ఫ్లాట్ అయింది ఫోన్లో నువ్వు నీ ఫ్రెండ్కి చెప్పిన మాటలు వినే, కానీ నేను నీకు ఫ్లాట్ అయింది ఆ మాటలకు కాదు. ఆ మాటల్లో నీకు నీ కాబోయే భర్త అంటే ఉన్న అంతులేని ప్రేమకు నేను ఫ్లాట్ అయ్యాను. అలాగే నేను పెళ్లి చేసుకుంటే అంతులేని ప్రేమ నాకే దక్కుతుందని, నేనేం తప్పు చేసినా నువ్వు దాన్ని సరిచేసి నన్ను మార్చుకుంటావే కానీ నన్ను వదిలేసి వెళ్ళవని అనుకున్నాను అన్నాడు బాధగా శ్రావ్య వైపు చూస్తూ. హర్ష మాటలకు శ్రావ్యకు తన్నెవరో చెప్పుతో కొట్టినట్టుగా అనిపించింది. తను మగవారే గొప్ప అంటున్నా కూడా హర్ష తమ గురించే తక్కువ చేసుకుంటూ ఆడవారి గురించి ఎంతో గొప్పగా చెప్తూ తన ఆలోచన విధానం తప్పని తెలుసుకునేలా చేస్తూ చెప్పిన అతని మాటల్లో అతనికి ఆడవారిపై ఉన్న రెస్పెక్ట్ చూస్తూ, అలాగే ఇద్దర్లు ఎవరూ తక్కువ కాదు, ఆడమగ ఇద్దరూ సమానమే అని ఎంత బాగా చెప్పారనుకుంటూ తన కంట్లో నుంచి వస్తున్న కన్నీటిని అతి కష్టంగా ఆపుకుని ఇంకా చివరిలో హర్షన్న మాటలు కూడా తలుచుకుంటూ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. హర్ష మాటలను తలుచుకుంటూనే అలానే నడుచుకుంటూ వెళ్ళి తన క్యాబిన్లో కూర్చుని ఆలోచిస్తోంది శ్రావ్య. నేను ఏ చరితనైతే ప్రేమించానో ఆ చరితకి భర్తంటే దైవం, సర్వస్వం. నేను నిన్ను పెళ్లి చేసుకుంటే ఒకవేళ నేను పొరపాటున ఏదైనా తప్పు చేస్తే అది నువ్వు సరిచేస్తావే కానీ కోపంతో నన్ను వదిలేసి వెళ్ళిపోవాలనుకోవనుకున్నాను అన్న హర్ష మాటలే తన చెవుల్లో పదే పదే మారుమ్రోగుతూ ఉన్నాయి. దాంతో శ్రావ్య, అతను చెప్పింది కూడా నిజమే కదా, నేనొకప్పుడు నా భర్త తప్పు చేస్తే సరిదిద్దాలి కానీ పంతంతో విడిపోకూడదు అనుకున్నాను. కానీ నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను? ఆయన నేను విడాకులు ఇచ్చేయాలనుకునే కదా నన్ను అలా వదిలేసి వెళ్ళిపోతే అప్పుడు నేనే కోపంతో డివోర్స్ ఇచ్చేస్తాను అలా చేశారు. కానీ నేనేం చేస్తున్నాను? ఆయన నన్ను అలా వదిలేసి వెళ్ళిపోతే నేను ఆయనకు విడాకులు ఇచ్చేస్తానని అలా చేశారే తప్ప కావాలని చేయలేదు కదా అనుకుని తన మనసు ఆలోచిస్తుంటే, హో అతని స్వార్థం కోసం అతను అలా చేస్తే కానీ నువ్వు విడాకులు ఇవ్వవని నిన్ను అలా రౌడీల దగ్గర నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోవడం కరెక్టా? దేవుడి దయ వల్ల ఎవరో వచ్చి నిన్ను కాపాడారు కానీ లేకపోతే నీ జీవితం ఏమయ్యేది అంటూ మెదడు ప్రశ్నిస్తోంది. అలా మనసుకి మెదడికి జరిగిన సంఘర్షణ మధ్య శ్రావ్య ఎటూ తేల్చుకోలేక జుట్టు పట్టుకుని అలానే ఆలోచిస్తూ మళ్ళీ తనలో తనే, నేను అతను ప్రేమించిన అమ్మాయిని తెలిసి నాకు దగ్గర కావాలని చూస్తున్నాడు కానీ లేదంటే తన భార్యనైనా నా జీవితం ఏమైపోతుందో కూడా ఆలోచించకుండా ఆ చరితనే పెళ్లి చేసుకుని ఈపాటికే నన్ను వదిలేసేవాడు అని ఆలోచిస్తూ తన మెదడు మాటే వింటూ ఇక ఇలా కాదని ఎవరికో కాల్ చేసి కొంతసేపు మాట్లాడి ఈవినింగ్ కలుస్తానని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఎప్పుడెప్పుడు ఆఫీస్ టైం అయిపోతుందా అని వెయిట్ చేస్తోంది. అలా ఈవినింగ్ ఆఫీస్ టైం అవ్వడంతో శ్రావ్య వెంటనే కిందకు వెళ్ళిపోయి తన స్కూటీ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. అలా వెళ్ళిన శ్రావ్య ఒక ఇంటి ముందు స్కూటీ ఆపి ఆ ఇంటిని చూస్తూ ముందుకు కదిలింది. బయట వాల్ మీద నేమ్ ప్లేట్పై అడ్వకేట్ రామకృష్ణ BABL అని రాసుంది. శ్రావ్య లోపలికి వెళ్ళి కాలింగ్ బెల్ ప్రెస్ చేసింది. డోర్ ఓపెన్ చేసిన ఆ ఇంటి పని మనిషి, శ్రావ్య హర్షవర్ధన్ గారంటే మీరేనమ్మా అని అడిగింది. దాంతో శ్రావ్య తనకు వచ్చే కోపాన్ని లోపలే అణుచుకుంటూ అసహనంగా, నా పేరు జస్ట్ శ్రావ్య మాత్రమే అంది. దాంతో ఆవిడ, అయ్యో, అయితే మా సార్ శ్రావ్య హర్షవర్ధన్ అని ఎవరైనా వస్తే తన్ను మాత్రమే లోపలికి పంపనన్నారే అంది అమాయకంగా. దానికి శ్రావ్య ఆ అనుకుని, నేనే మిసెస్ శ్రావ్య హర్షవర్ధన్ని చాలా అంది. అదేదో ముందే చెప్పొచ్చుగా అమ్మాయి. సరే రండి అని చెప్పి అతని క్యాబిన్కి తీసుకెళ్ళి, సరే అమ్మాయి వచ్చింది అని చెప్పింది. రామకృష్ణ గారు సరే అని అమ్మాయిని లోపలికి పంపించమని చెప్పడంతో ఆవిడ బయటకు వెళ్ళి శ్రావ్యని లోపలికి పంపించింది. శ్రావ్య లోపలికి వచ్చి అతను విష్ చేయడంతో అతను బుక్ క్లోజ్ చేసి శ్రావ్యని కూర్చోమని చెప్పి, వెల్ మిసెస్ శ్రావ్య, మీరు మీ భర్తపై అంత ప్రేమ పెట్టుకుని ఎందుకు డివోర్స్ కావాలనుకుంటున్నారు అని సూటిగా శ్రావ్య కళ్ళలోకి చూస్తూ అడిగాడు. సార్, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అతనిపై నాకు ప్రేమ ఉండడం ఏంటి? ఆ ప్రేమ ఉంటే నేనెందుకు డివోర్స్ కావాలనుకుంటాను అంది కాస్త అసహనంగా. లుక్ మిసెస్ శ్రావ్య, ఇందాక ఆవిడతో మిసెస్ శ్రావ్య హర్షవర్ధన్ అని నేను కావాలని చెప్పించాను. దాంతో శ్రావ్య కాస్త షాక్గా, కానీ ఎందుకు? రామకృష్ణ చిన్నగా నవ్వుతూ, ఇందాక ఆవిడ మిమ్మల్ని శ్రావ్య హర్షవర్ధన్ అంటే చూసిన ఎవరికైనా మీ కోపం మీ చిరాకే కనపడొచ్చు, కానీ నాకు మాత్రం మీ కళ్ళల్లో తొందరలోనే ఆ పేరు మీ నుండి దూరం అవ్వబోతుందనే బాధ కనపడింది. చూడండి శ్రావ్య, మీరేదో తొందరపాట్లు డివోర్స్ కావాలని అనుకుంటున్నారేమో అని నాకు అనిపిస్తోంది. మీరేమంటారు అని అడిగాడు ఆయన. నో లాయర్ గారు, నేను బాగా ఆలోచించి డివోర్స్ కావాలనుకుంటున్నాను. నేను ఆయనతో కలిసి ఉండలేను. ఒకవేళ తప్పకుండా ఉండాల్సి వచ్చినా జీవితాంతం కష్టంగా భారంగా అతనితో ఉంటానే కానీ ప్రేమతోనే ఇష్టంగానో మాత్రం కాదు. అతను చూసినప్పుడల్లా నాకు అతను చేసిందే గుర్తొస్తుంది అంది కోపంగా వచ్చే కన్నీటిని ఆపుకుంటూ. కానీ శ్రావ్య, మీరు చెప్పిన ఒక కారణానికే కోర్టు మీకు డివోర్స్ ఇవ్వలేదు. ఏదైనా బలమైన కారణం ఉంటే కానీ మీకు డివోర్స్ రావు. లేదంటే ఇద్దరు మ్యూచువల్ కన్సర్ట్తో పేపర్స్పై సైన్ చేసి డివోర్స్ తీసుకోవడమే అన్నాడు అతను. నో లాయర్ గారు, నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఆయన సైన్ చేయరని. సో మీరే ఏదో ఒకటి చేయండి. ఓకే శ్రావ్య గారు, లాస్ట్కి ఒక పని చేద్దాం. మీకు డివోర్స్ కావాలన్నట్టుగా మీ హస్బెండ్కి డివోర్స్ నోటీస్ పంపిద్దాం. అలా మీ హస్బెండ్కి 4-5 నోటీసులు పంపించినా కూడా అతను కావాలని రియాక్ట్ అవ్వడం లేదని కోర్టుని నమ్మిస్తే అతని నిర్లక్ష్యానికి కోర్టు మీకు డివోర్స్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు. సో మీరేమంటారు? మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఆయన డివోర్స్ నోటీస్ పంపిస్తే ఎందుకు రియాక్ట్ అవ్వరు అనుకుంటున్నారు? ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు అంది శ్రావ్య. అయ్యో శ్రావ్య గారు, మనం అతనికి నిజంగానే నోటీసులు పంపించాం, కానీ పంపించినట్లుగా జస్ట్ ఫేక్ ఎవిడెన్స్ క్రియేట్ చేస్తాం అంతే అన్నాడు ఆయన. కానీ లాయర్ గారు, మీరు అలా ఫేక్ ఎవిడెన్స్ అంది చిన్నగా. ఇవేం చేయకుండానే నేను హైకోర్టు లాయర్ని అయిపోయాను అనుకుంటున్నారా మీరు అన్నాడు చిన్నగా నవ్వుతూ. అలా అని నేను ఫ్రాడ్ చేస్తానని కాదు, నాకు నా కేసుల్లో న్యాయం ఉందనిపిస్తే ఇలా ఫేక్ ఎవిడెన్స్ క్రియేట్ చేసైనా సరే ఆ కేసుని గెలిపిస్తాను. అలానే మీ బాధలో కూడా న్యాయం ఉంది. మీకు అండగా తోడుగా నమ్మకంగా ఉండి ధైర్యం ఇవ్వాల్సిన మీ భర్తే మిమ్మల్ని అలా వదిలేసి వెళ్ళడం నాకు నచ్చలేదు. కానీ ఇందాక మీ కళ్ళలో బాధను చూసి మీరేమైనా డెసిషన్ మార్చుకుంటారేమో అలా అన్నాను. మనం ఇప్పుడు చేసిన దాన్ని బట్టి 100% డివోర్స్ వచ్చేస్తాయని నేను చెప్పలేను, కానీ మ్యాక్సిమం ఏం చేసైనా సరే మీకు డివోర్స్ వచ్చేలా నేను చేస్తానన్నాడు ఆయన. దాంతో శ్రావ్య హ్యాపీగా thank you lawyer గారు, thank you so much అని చెప్పి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయింది.
నైట్ అందరూ డిన్నర్ కూర్చున్నారు. హర్ష వచ్చి శ్రావ్య పక్కనే కూర్చోవడంతో శ్రావ్య కోపంగా లేచి వెళ్ళిపోదాం అనుకునేలోపు హర్ష ఎవరూ చూడకుండా శ్రావ్య నడుంపై చేయివేశాడు. అంతే, లేవాలనుకున్న శ్రావ్య లేవలేక ఫ్రీజ్ అయిపోయి అలానే ఉండిపోయింది. హర్ష ఉండే కొద్దీ ఆమె నడుంపై పట్టు పెంచుతూ ఉంటే శ్రావ్య కోపంగా అత్తయ్య అని అరిచింది. దెబ్బకు హర్ష చేయి తీసేసి ఎక్కడీ తింగద్ద తను పట్టుకున్న విషయం చెప్పేస్తుందేమోనని అలానే చూస్తున్నాడు భయంగా. అందరూ కంగారుగా ఏమైందోనని ఆమె వైపు చూస్తున్నారు. ఇంతలో సుశీల గారు, ఏమైందమ్మా శ్రావ్య, ఎందుకలా అరిచావు అని అడిగారు. ఏం లేదత్తయ్య, నన్ను ఏదో కుట్టినట్టు అనిపిస్తే అలా అరిచేశాను అంతే. ఇక్కడ ఏదో ఉన్నట్టుంది అత్తయ్య, నేను వేరే చైర్లో కూర్చుంటానండంతో వెంటనే బన్ను, పిన్ని నా పక్క చైర్ ఖాళీగా ఉందిగా ఇక్కడ కూర్చో అనడంతో సరేనని వెళ్ళి బన్ను పక్కన హర్షకు ఎదురుగా అతన్ని కోపంగా చూస్తూ కూర్చుంది. సుశీల గారు అందరికీ వడ్డించాక అందరూ తినడం స్టార్ట్ చేశారు. ఇంతలో శ్రావ్య సడన్గా తినడం ఆపేసింది. శ్రావ్య తినకపోవడం చూసిన పద్మ, ఏమైంది సిస్టర్, తినకుండా మా మరిదిగారి వైపు అలా కోపంగా చూస్తున్నావు అని అడిగింది. హర్ష వచ్చే నవ్వును ఆపుకుంటూ శ్రావ్య వైపు చూస్తున్నాడు. శ్రావ్య మళ్ళీ తింటుండగా హర్ష మళ్ళీ శ్రావ్య కాలిపై తన కాలి బొటన వేలుతో రాస్తున్నాడు. శ్రావ్య మళ్ళీ హర్ష వైపు కోపంగా చూస్తూ తన మనసులో, వేయండి వేయండి, ఇంకా ఇలాంటి ఎన్ని వేషాలు వేస్తారో వేసుకోండి, ఇక నేను ఉండేది కొన్ని రోజులే కదా, ఆ తర్వాత ఈ వేషాలన్నీ ఎవరితో వేసుకుంటారో వేసుకోండి అనుకుంటోంది. అందరూ తినేసి కొంతసేపు హాల్లో కూర్చుని మాట్లాడుకుని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్తున్నారు. హర్ష వెనకే శ్రావ్య వెళ్తూ ఇందాక హర్ష చేసిన పని కోపంగా అతని పక్కకొచ్చి కాలడ్డు పెట్టింది. హర్ష పడిపోబోతుంటే మళ్ళీ శ్రావ్యకి ఎందుకో పాపం అనిపించి అతను పడిపోకుండా పట్టుకుంది. హర్ష అలానే ఉండి కోపంగా చూస్తూ, రాక్షసి, ఇందాక నేను చేసిన దానికి కోపం వచ్చి నన్ను కావాలనే కదా పడేయాలని కాలడ్డం పెట్టావు అన్నాడు. దాంతో శ్రావ్య చాలా నిర్లక్ష్యంగా అవును అంది. మరి అలాంటప్పుడు పడిపోకుండా ఎందుకు పట్టుకున్నావే అని అడిగాడు హర్ష. దాంతో శ్రావ్య, నువ్వు కానీ కింద పడి నడుం విరగొట్టుకుంటే అని అంటుండగా వెంటనే హర్ష, ఓ అప్పుడు నీకే కష్టమవుతుందనా, ఏ దొంగ అన్నాడు చిలిపిగా. దాంతో శ్రావ్య కోపంగా, ఆ నన్ను చెప్పనిస్తారా, మధ్యలో నన్ను చెప్పనివ్వకుండా దూరేసి మీరే చాలా ఎక్కువ ఊహించేసుకుంటున్నారు. నేనంటోంది మీరు నడుం విరగొట్టుకుంటే పాపం అనవసరంగా అత్తయ్య గారే మీకు సేవలు చేయాలి, అందుకే ఆవిడకి ఎందుకీ పనిష్మెంట్ అని పడకుండా పట్టుకున్నాను. దానికి హర్ష, అమ్మెందుకు చేస్తుందనా పెళ్ళాని నువ్వుండగా, అసలే నువ్వు కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, శయనేషు రంభ టైపు కదా, నువ్వు ఆ టైప్ అయినా కూడా నా విషయంలో ఆ 4 లైన్స్ ఒక్కటైనా చేశావా అని అడిగాడు హర్ష.
దాంతో శ్రావ్య అయోమయంగా చూస్తుంటే, ఒసేనా మెంటల్ పెళ్ళామా అని శ్రావ్య తలపై ముట్టి, ఎప్పుడైనా నాకు కార్యేషుదాసుల సేవలు చేశావా? కరుణేషు మంత్రుల సలహాలు ఇచ్చావా? అలాగే భోజేషు మాతల భోజనం తినిపించావా? లేకపోతే శైనేషు రంభలా అంటూ సిగ్గుపడుతున్నట్టుగా ఓరగా శ్రావ్య వైపు చూస్తుంటే శ్రావ్యకు అర్థమై కోపంగా హర్షను వదిలేసింది. వెంటనే హర్ష కింద పడబోతూ శ్రావ్య చేతిని కూడా పట్టుకోవడంతో శ్రావ్య కూడా హర్షతో పాటు హర్షపై పడింది. హర్ష రొమాంటిక్గా శ్రావ్య వైపుకు చూస్తూ ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి ఆమెను పక్కకు తిప్పి హర్ష ఆమె మీద కొరిగి చిన్నగా, నువ్వెంత మంచి పెళ్ళానివే, నేను ఇలా అడిగానో లేదో అలా లాస్ట్ లైన్ నిజం చేయడానికి రెడీ అయిపోయావు అంటూ ఆమె మెడవంపుల్లో చిన్నగా ముద్దు పెట్టాడు. అప్పటి వరకు షాక్లో ఉన్న శ్రావ్య వెంటనే తేరుకుని కోపంగా హర్షం తోహేసి పైకి వెళ్ళిపోయింది. అమ్మయ్య, అరిచి గోల్ చేస్తుందనుకున్నాను గానీ పర్లేదు, బాగానే వదిలేసింది. దొంగ మొహంది, నా మీద ఎంత ప్రేమన్నా కావాలని దాచేస్తోంది. నా మీద నీకున్న ప్రేమ నాకు నీ కళ్ళల్లో కనిపిస్తోంది బంగారం అనుకుంటూ ఇప్పుడే పైకి వెళ్తే ఎంత గోల్ చేస్తుందో ఏమో అనుకుంటూ ఉండగా కాల్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడి శ్రావ్య పడుకుండిపోతుంది అనుకున్నాక హర్ష కూడా పైకి వెళ్ళి శ్రావ్యను హక్ చేసుకుని పడుకున్నాడు హర్ష. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.